Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో Besan Laddu recipe అయితే చూపిస్తున్నాను. ఈ రెసిపీ నేను వినాయక చవితి కోసం చేశాను. ఎలా చేశాను ఏంటి డీటెయిల్గా అయితే చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Besan Laddu పర్ఫెక్ట్గా మనం బయట కొన్నట్టు రావాలనుకుంటే ఈ చిన్న చిన్న టిప్స్తో అయితే పర్ఫెక్ట్గా బయట కొన్నట్టు వస్తుంది. ఫస్ట్ ఒక ప్లేట్ లాంటిది తీసుకొని అందులోకి జల్లెడ పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ 2 కప్స్ అయితే శనగపిండి వేసుకుంటున్నాను. ఈ శనగపిండి మనం ఇంట్లో వేయించుకున్నా లేకపోతే బయట నుంచి కొనుక్కున్నా ఎంతో కొంత వేస్ట్ అనేది వస్తుంది. ఆ వేస్ట్ ఉన్నప్పుడు మనం Besan Laddu పర్ఫెక్ట్గా చేసినా టేస్టీగా రాదు. అందుకని చెప్పి నేను జల్లెడ పోసుకుంటున్నాను. చూసారు కదా, జల్లెడ వేసుకున్న తర్వాత కొంచెం వేస్ట్ అయితే వచ్చింది. సరే అని చెప్పి ఇంకో హాఫ్ కప్ ఎక్స్ట్రా అయితే వేసుకుంటున్నాను. మొత్తం నేను 2 కప్స్ శనగపిండి అయితే యూజ్ చేస్తున్నాను. వేస్ట్ పోగా కొంచెం మిగిలినా కానీ మనకు సరిపోయిద్ది కదా, అందుకని చెప్పి ఇంకో హాఫ్ కప్పు కూడా వేసుకొని జల్లించుకున్నాను. చూసారు కదా పిండి ఎంత స్మూత్గా ఉందో. మనం Besan Laddu చేసేటప్పుడు పిండి ఇంత స్మూత్గా ఉంటేనే మనం చేసిన లడ్డు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ మెజర్మెంట్కి తగ్గట్టు మనము పంచదార కూడా యూజ్ చేయాలి. ఇంక ఈ రెసిపీకి బెల్లం ఇట్లాంటివి అయితే యూజ్ చేసినా పనికిరాదు, ఖచ్చితంగా పంచదార యూజ్ చేయాలి. నేను పౌడర్ చేసుకొని ఉంచుకుంటున్నాను. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫస్ట్ 1 కప్పు అలాగే ఒక హాఫ్ కప్పు 1.5 కప్పు పంచదార అయితే వేసుకొని ఇట్లాగా ఫైన్ పౌడర్ లాగా అయితే పౌడర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ పౌడర్ చేసుకున్న దాన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులోనే 2 ఇలాచీ వేసుకున్నారనుకోండి, ఒకసారి పంచదారతో పాటు ఇలాచీ కూడా ఫైన్గా పౌడర్ అయిపోతుంది. నా దగ్గర ఆల్రెడీ పౌడర్ ఉందని చెప్పి నేను ఇలాచీ వేసుకోలేదు. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక బాండీ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్ అయ్యేటట్టు నెయ్యి అలాగే నూనె రెండు కలిపి హాఫ్ కప్ అయ్యేటట్టు అయితే తీసుకొని ఈ బాండీలో వేసేసుకొని అది కొంచెం మెల్ట్ అయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత 2 కప్పుల శనగపిండి అయితే వేసుకుంటున్నాను. మీరు 2 కప్పులు శనగపిండి చేసుకుంటే అటు ఇటుగా ఒక 7-8 లడ్డూస్ దాకా అయితే వస్తాయి. అందుకని చెప్పి నేనైతే 2 కప్పులు అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఈ కప్స్ అన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో శనగపిండిని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇది మాడిపోకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే కొంచెము టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి మాడిపోకుండా 10 మినిట్స్ దాకా అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నేను అలాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, పిండి ఇట్లా స్మూత్గా అయిపోయినట్టు మనకు అర్థమవుతుంది.
అది ఎలా ఫ్రై అయింది ఏంటని చెప్పి. ఫస్ట్ ఏమో పచ్చివాసన వస్తుంది, తర్వాత మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తుంటే మంచిగా నెయ్యిలో బేసన్ వేగిన స్మెల్ అయితే డిఫరెంట్గా బాగా వస్తుంది. అప్పుడైతే ఇది వేగిందని సంగతి మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా వేగిన తర్వాత 10 మినిట్స్ తర్వాత మనము 2 కప్పులకి 1 కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పొడి చేసుకుంటే కొంచెం ఎక్కువగా వస్తుంది కదా, కాబట్టి నేను 1 కప్పు వేసుకుంటున్నాను. మరీ ఓవర్గా స్వీట్నెస్ కూడా ఎక్కువ వేసుకోబుద్ధి కాకపోతే కొంచెం తగ్గించుకోండి. నేనైతే కరెక్ట్గా 1 కప్ అయితే వేసాను, చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. తర్వాత ఇట్లా పంచదార వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇట్లాగ బాగా కలిపేసుకున్నాం అనుకోండి, పంచదార కొంచెం వేడి తగిలి స్లోగా కరుగుతుంది. అంటే పాకం వచ్చేలాగా ఏం అవసరం లేదు. పంచదార వేసిన వెంటనే ఒక అటు ఇటు 2 టైమ్స్ తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదైతే బాగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే లడ్డూ చుట్టుకుంటే చాలా స్మూత్గా Besan Laddu అయితే వస్తుంది. నేనైతే ఇది తొందరగా చల్లారటానికి ఈ బాండిలోంచి తీసేసి ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. ప్లేట్లో వేసుకొని మనం కాసేపు అటు ఇటు తిప్పుకున్నాం అనుకోండి, పంచదార అలాగే ఇదంతా కలిసిపోయేటట్టు కలిపేసుకొని నెక్స్ట్ కొంచెం అంటే ఇలాచీ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తుంది బేసన్ లడ్డూకి. కాబట్టి కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని ఇట్లాగా బాగా మొత్తం కలిపేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు పక్కన పెట్టేసుకోవాలి ఒక 2-3 మినిట్స్. 2-3 మినిట్స్ తర్వాత మరీ బాగా హీట్గా ఉండకుండా కొంచెం గోరువెచ్చని స్టేజ్కి అయితే వచ్చేస్తుంది. అప్పుడైతే మనము వీటిని లడ్డూలాగా చుట్టేసుకోవటమే. ఈ లడ్డూలు అయితే ఎంత స్మూత్గా వస్తాయి అంటే నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలాగా కరిగిపోతాయి అన్నమాట, అట్లా వస్తాయి. కాబట్టి ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి బేసన్ లడ్డూని ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ మాత్రం మనం బయట ఎట్లా కొంటాం ఎగ్జాక్ట్గా అలాగే వస్తుంది. అలాగే నోట్లో పెట్టుకోగానే వెన్న కరిగిపోయినట్టు కరిగిపోయిద్ది అనమాట. నేను ఈ రెసిపీ ఎందుకు చేస్తున్నా అంటే వినాయక చవితి రోజు మనకి మార్నింగ్ లెగవంగానే అన్ని రకాల ప్రసాదాలు అవ్వాలంటే అవ్వవు కదా, కాబట్టి ముందు రోజు ఈ లడ్డూలు అయితే చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనం మార్నింగ్ కొంచెం లేచిన తర్వాత పని తక్కువ అవుతుంది. అలాగే వినాయకుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బేసన్ అయితే మొత్తము కొంచెం చల్లారిపోయింది. ఇంకా అప్పటి నుంచి అయితే ఇదిగోండి ఇట్లా లడ్డూలాగా అయితే చుట్టుకుంటున్నాను. ఈ లడ్డు చుట్టేటప్పుడే మీకు అర్థమైపోతుందో లేదో చాలా స్మూత్గా ఉంటుంది. నేను నెయ్యి అను నూనె కొంచెం వేసుకొని చేసుకున్నా కదా, మీరు కావాలనుకుంటే పూర్తిగా హాఫ్ కప్పు నెయ్యి యూజ్ చేయొచ్చు. అప్పుడు లడ్డు స్మెల్ అంతా బాగా నెయ్యి స్మెల్ వస్తే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీ దగ్గర నెయ్యి అవైలబుల్గా లేకపోతే డాల్డా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ ఉంటుంది కదా, ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. కానీ మనం నెయ్యి వేసుకోవటం వల్ల మంచిగా మనకి స్వీట్ షాప్లో కొన్నట్టయితే వస్తుంది మంచి స్మెల్. కాబట్టి నేను అది కొంచెం ఇది కొంచెం రెండు మిక్స్ చేశాను. నేను తీసుకున్న 2 కప్పులు శనగపిండికి నాకు 7 లడ్డూలు అయితే వచ్చినాయి. ఈ రెసిపీని అయితే ఎక్కువగా దీపావళికి చేస్తూ ఉంటారు అందరూ Besan Laddu. ఇది మా హస్బెండ్కి ఆఫీస్లో కూడా ఇస్తారు ఈ Besan Laddu. నేనైతే ట్రై చేస్తే ఎగ్జాక్ట్గా అదే ఫ్లేవర్ అలాగే ఉంది. అందుకని నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా, లేకపోతే ఇట్లాంటి పూజల టైంలో కూడా తొందరగా అయిపోతుంది. అట్లాగే మనం ప్రసాదాలు చేసుకునే హడావుడి కూడా పడకుండా చేసుకోవచ్చు అని చెప్పి ఈ రెసిపీ అయితే చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు బయట ఎగ్జాక్ట్గా ఎలాగుంటారో అట్లాగే వస్తుంది. నేనైతే లడ్డూలన్నీ చుట్టేసుకున్నాను. అటు ఇటుగా ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించామంటే స్వీట్ ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, నాకు 7 లడ్డూలు అయితే వచ్చినాయి. మీకు ఆల్రెడీ అర్థమైపోతుందో లేదో, జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే అసలు వెన్నలా కరిగిపోయిద్ది లడ్డు. మీరు చేసేటప్పుడు ఈ Sengapindi అనేది కొంచెం మాడిపోకుండా చూసుకున్నామంటే ఇంకా అసలు ఈ రెసిపీకి తిరిగే ఉండదు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చే స్వీట్ రెసిపీ అనమాట. కాబట్టి ఈసారి ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేకపోతే Sengapindi ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి.